కోటేశ్వరరావు, దుగ్గిరాల.
ఏ ఎక్కడ బాబాయ్ మీది? ఏం చేస్తుంటారు?
పసుపు కొనిపెడతా, జనాన్ని కొనిపెడతా ఉంటాం.
కొని పెడతారు.
అది
ఓకే. సో ఎలా ఉంటుంది ఈ ప్రభుత్వంలో? దాదాపు ఐదేళ్ళు అయిపోతుంది.
ఏ ప్రభుత్వం ఏ ఏ ప్రభుత్వం ఏం చేయదు, ఎంత ఏం కాదు, అంతా నమ్మిస్తారు జనాన్ని, ఎవరు నమ్మట్లేదు.
ఐదు సంవత్సరాల నుంచి బడ్జెట్ పెడుతూ వస్తున్నారు. ఆ! ఆ! హ్మ్. ఎందుకు?
అంతకు మనం చెప్పాల్సింది ఏం లేదు.
అంటే ఈయన నేను వందలాది బటన్లు నొక్కాను ప్రజల కోసం. నా కోసం రెండు బటన్లు నొక్కండి అంటున్నారు.
ఉపయోగం ఉంది. నూటికి పది మంది సరిపోతారు, మిగతా నూటికి పది మంది ఏమవుద్ది? నొక్కట్లేదు. మీది మా బుడ్డలు నొక్కుతున్నారా? నొక్కట్లేదుగా.
హ్మ్.
ఎవరు నొక్కుతున్నారు? మన అందరూ నొక్కితే బాగుంటుంది, అందరూ రావట్లేదుగా.
హ్మ్. హ్మ్.
అది
అదే. అంటే ఐదేళ్ళు అవుతుంది కదా! ఎలాగో ఆయనొచ్చి.
ఐదే లేనిది మాకు రుణమాఫీ పడతలేదు, కొంతమంది పడుతుంది.
బడ్జెట్ పెడుతూ వస్తున్నారు. హ్మ్.
ఈ ఊళ్ళో కొంతమంది ఉన్నారు, పడినాడు ఉన్నారు, పడినాడు ఉన్నారు.
హ్మ్.
ఎవడు బాధ ఆడిది, వాడు కథ అది, అది లెక్క
హ్మ్. మరి రైతు ప్రభుత్వం అంటున్నాడు కదా ఈయన.
అనుకుంటే తప్పే ఉంది. ఎవరి ఉద్దేశం అనుకుంటుందిగా.
హ్మ్.
అది
అదే పంట నష్ట బీమా ఇస్తున్నాను, అన్ని ఇస్తున్నాను.
పంట నష్టం వస్తుంది, ఎప్పుడో వస్తుంది. మనం ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు వస్తే పర్వాలా, ఇప్పుడు రాదుగా, ఇప్పటికో వస్తుంది. ఏ నాలుగు నెలలకు ఐదు నెలలకు వస్తుంది.
హ్మ్.
అది
అదే. ఎలా ఉన్నాయి ఈరోజు రోడ్లు ఎలా ఉన్నాయి మీ ప్రాంతంలో అసలు?
రోడ్ల చెప్పుకోకూడదు, తప్పది. మీరు అనడం మీరు చెప్పడం తప్పు, చాలా తప్పది.
ఎందుకని బాబాయ్?
వాన పడితే నీళ్ళు నిండా ఉంటాయి, ఏడకుంటుందో ఏడ మెరకుందో పల్ల ఉందో మనకు తెలియదుగా.
హ్మ్. హ్మ్.
పక్కబాల పడనుకో నడుమిగిపోద్ది.
హ్మ్.
ఏ మన బోట ఉంటే చచ్చిపోతారు కింద పడి, రోడ్డు మీద కింద పడి.
హ్మ్.
అట్లా ఉంటుంది రోడ్లు.
హ్మ్.
అభివృద్ధి లేదు, ఏం లేదు.
హ్మ్. అంటే ఈరోజు పంచాయతీల అవసరాల గ్రామాలకి సచివాలయాలు సరిపోతాయి అని అంటున్నారు ఆయన.
అట్టగా అనుకుంటారులే, అనుకుని తప్పేముంది.
ఆ! ఆ!
తప్పది, మనం చెప్పకూడదు. జనం నిర్ణయించుకోవాలి, మనం నిర్ణయిస్తామా?
హ్మ్.
మనం నిర్ణయడానికి జనం ఇష్టం, వాళ్ళు ఎటు చూస్తారో మనం తెలియదు కాదు సంగతి.
హ్మ్. హ్మ్.
ఎవరి మనసులో ఎవరికి ఉందో ఎవరికి తెలియదు.
హ్మ్.
అది
మరి ఆయన సవాలు చేస్తున్నాడు కదా! నన్నేం చేయలేరు.
అనుకుంటారులే, దాన్ని ఏముంది, ఆ ఇష్టం అయింది వాళ్ళు అనుకున్నా. ప్రతి ఒక్కడికి నోటి హక్కు ఉంది, ప్రతి ఒక్కడికి హక్కు ఉంది అందరికీ, మాట తప్పలేదు నీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంటే నన్నేం చేయలేరు ఎంతమంది వచ్చినా ఏం ఆ!
ఎవరి ఇష్టం వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అంటున్నారుగా, మమ్మల్ని ఏం చేయలేరు, మేము వస్తాం వీళ్ళు అంటున్నారు కాబట్టి వాళ్ళు అంటున్నారు. ఎవరి ఇష్టం వాళ్ళది, దాన్ని తప్ప ఉందరికి.
హ్మ్.
అది
అదే. అంటే ఈరోజు మందు తీసేస్తామని హామీ ఇచ్చారు ప్రతి గ్రామంలో కూడా.
మందా మందు ఎవరు మాది తెలియదండి, దానాలు మేము కాదు, మందు వాళ్ళం కాదుగా.
ఆ! హ్మ్. అంటే తీసేస్తామని హామీ ఇచ్చారు కదా!
అంటే అట్టగంటారు లేవు, ఆ ఎవరు మనకు తెలీదు.
ఇంతవరకు. ఆ! అదే. అంటే ఎలా ఉంటదంటారు మీ నియోజకవర్గంలో ఈసారి? అంటే గెలిచిన ఎమ్మెల్యేనేమో రాజీనామా చేశారు.
మా నియోజకవర్గం కాదు, రాష్ట్రం మొత్తం నూటికి డెబ్బై పర్సెంట్ చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారు.
హ్మ్.
ఇది అంతవరకు చెప్తాం.
చంద్రబాబు నాయుడు. అదే. అంటే ఈరోజు ఆయన తప్పు చేసి జైలుకెళ్ళొచ్చాడు. ఆయన్నెందుకు నమ్మాలంటున్నారు?
ఆ తప్పు చేయలే ఆయన, తప్పు చేయలేదు, తప్పు దేవుడు నిరూపించాడు.
ఆ! హ్మ్.
అని ఏం తర్వాత ఇండియా ప్రపంచం యావత్తు కూడా వస్తుంది.
హ్మ్.
వీళ్ళు తప్పు అంటున్నారు, తప్పు ఎవరి ఇష్టం వాళ్ళది.
హ్మ్.
పదిహేను పద్నాలుగు కేసుల మీద జైలు పోయినాడు.
అదే.
అయింది మరి, అయింది వాళ్ళ కూడా తప్పు అది.
ఆ!
అది చెప్పండి.
అదే. అంటే ఇక్కడ లోకేష్ గారు ఓడిపోయి ఉన్నారు కదా!
లోకేష్ గారు ఓ ఎందుకు ఓడిపోయాడో అది వరకు మాకు తెలుసు, చెప్పుకోకూడదు, ఎవరి ఇష్టం వాళ్ళది.
హ్మ్. హ్మ్.
అది
అదే. అంటే ఇప్పుడు గంజి చిరంజీవి గారు నేను లోకల్ అని చెప్తున్నారు ఆయన.
గంజి చిరంజీవి ఇంకా రాడు, గెలవడు.
ఆ! హ్మ్.
నేను పబ్లిక్ చెప్తున్నాను, తప్పలేదు, ఎవరి ఇష్టం వాడు.
అప్పటి నుంచి ఇంకా అటే కొడతాం, ఇంకా అదే పార్టీ.
ఆ! అంటే ఎన్టీఆర్‌ని వెన్నుపోటు పొడిచాడు చంద్రబాబు నాయుడు అంటున్నారు.
ఓ తొక్క రెండు సార్లు గెలిచాడు.
ఎన్ని ఎన్ని
ఏంది
ఆ!
ఇంకా ఎన్ని పడు పడక ముసలాడైనా ఇంకేం చేస్తాం?
పోటు పొడిచేది అని చెబుతారు? ఎన్ని పోటు పొడిచేది ఏంటంటే, ఎన్ని పోటు పొడిచిలాగా ప్రజలు రెండు సార్లు గెలిపించారు.
ముసలాడైపోయినాక
ఇంకా ఎన్నుపోటు అనే మాట అనేవాళ్ళు పిచ్చోళ్ళు.
మళ్ళీ రెండు మాటలు గెలిచాడు.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు కదన్నా.
రాజకీయం అంతా ఎన్నుపోటే కదా,
హ్మ్.
ఎన్ని పో
రాజకీయం అంతా ఎన్నుపోటు కదా.
హ్మ్.
ఎవరు చెప్పు, రాజకీయంలో ఎవరు కరెక్ట్గా ఉండారు?
హ్మ్. అదే.
తల్లికి చెల్లికి ఎన్నుపోటు పడవలేదా?
హ్మ్.
ఇవన్నీ నువ్వు రికార్డ్ చేయమా, పెట్టమాకు.
కుమార్ ముసలి మారాడు.
అంటే ఈరోజు ఆయన నా కుటుంబాన్ని విడగొట్టాడని చెప్తున్నాడు.
అది కాదండి, నితీష్ కుమార్ బీహార్ ముఖ్యమంత్రి మూడుసార్లు మారాడు, రెండుసార్లు మారాడు.
ఇవన్నీ మాకు ఎందుకయ్యా? ఎందుకు నీకు తెలుసు కదా, నువ్వు చెప్పు. ఎన్నిసార్లు నువ్వు చెప్పవయ్యా, నువ్వు
బీజేపీ సపోర్ట్ చేస్తాడు,
అన్నా?
ఎంతమందిని అడిగావు నువ్వు చెప్పు, నీ
సపోర్ట్ చేస్తాడు.
హ్మ్.
ఒపీనియన్ చెప్పు నాకు.
హ్మ్.
నీ ఒపీనియన్ చెప్పు, నా ఒపీనియన్ చెప్పు.
<laughs>
దాదాపు నువ్వు పదమూడు జిల్లాలు తిరిగి ఉంటావు కదా, తిరిగావా?
ఆ! ఆ!
ముసుగులో ఉన్నారు చాలా మంది.
నువ్వు నీ నువ్వు చెప్పు.
బాబాయ్ చెప్పిందే కరెక్టు.
అంతా అందరూ అట్టాగే ఉన్నారు.
హ్మ్. ఆ!
ఎలక్షన్ వచ్చినాక ఎవడు ఎవడు పని వాడు చేస్తాడు.
అది ఎవరి ఇష్టం వాడిది,
హ్మ్.
అది ఈ లోపు ఎందుకులేని ఎవడు గడు ఊరుకుంటారు.
హ్మ్.
ఎవరు వాళ్ళే.
హ్మ్. అంటే ఈ పరిస్థితి ఎందుకొచ్చిందన్న ఇంత భయపడే పరిస్థితి?
ఏం చెబుతావయ్యా, ఎందుకు వచ్చిందంటే ఏం చెబుతా?
హ్మ్. హ్మ్. హ్మ్.
జనంనే చేయటమే.
అంటే ఈరోజు ఇలాంటి ముఖ్యమంత్రిని మనం చూసారా ఇంత గతంలో ఎలాగైనా అసలు ఏంటి?
భలే ముఖ్యమంత్రులు బాగుండారు, అందరు బాగుండారు, భలేగా చేశారు అందరు బ్రహ్మాండంగా.
ఆ! హ్మ్. హ్మ్.
మామూలుగానా
హ్మ్.
బూతులు తిడతామండి అసలు, ఏదో ఒకటి చేయొచ్చు.
ఈ రకంగా ఈ రకంగా చేసేవాళ్ళు అసలు ఎక్కడా లేరు, బ్రహ్మాండంగా చేశాడు.
బూతులు తి కాదు, మంత్రులు బూతులు తిట్టకూడదుగా.
హ్మ్. హ్మ్.
ఇది మాట్లాడుకోవాలి, తప్పు ఒప్పు.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి అక్క పిల్లం పిల్లల్ని అందరం తిడతాంటే
అదే.
ఇదే ఇదేం కథ, ఇదేం
ఆ!
ఇంకేంది
పరిపాలన.
ఆ!
పరిపాలన?
హ్మ్.
అమ్మ కూడా తప్పది, మనం కూడా మాట
ఓళ్ళు అయినా ఓళ్ళైనా ఏ పార్టీ అయినా తిట్టకాదు,
హ్మ్. హ్మ్.
అసలు కుటుంబాల జోలికి పోకూడదు, తప్పు అది.
పోగాడు.
హ్మ్.
కుటుంబం చేస్తే కుటుంబంలో ఎందుకు పోకూడదు.
అంటే ఈయన చెప్తున్నాడు గదా బాబాయ్! ఒక పక్కేమో నేను మంచి చేశాను.
చేసాడు చేయకూడదు, చేయలేదు అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
చెబుతారండి, చెప్పకుండా ఆయన చేశాడుగా.
మంచి
ఇప్పుడు చాలా మంది డబ్బులు వేసాడు, ఊరనే వేసాడుగా, వేయలేదని మనం అనకూడదే.
హ్మ్. హ్మ్.
వేసాడు ఆయన, చాలా మందికి చేశాడు.
హ్మ్.
ఇంకా అంతకన్నా ఎదురాళ్ళకి చాలా మంది పట్టుకొట్టాడు.
హ్మ్.
అది అది మీకు తెలియదు.
అంటే జ అంటే జన్మభూమి కమిటీలు పెట్టి దోచుకున్నాడు చంద్రబాబు నాయుడు అంటున్నారు.
అది ఓరిని అంకమ్మ జన్మభూమి కమిటీలు అవన్నీ ఎందుకు, అవి అయిపోయినాయిగా. ప్రజలు తీర్పిచ్చారు, చంద్రబాబుకి ఇరవై మూడు సీట్లు ఇచ్చి పంపించారు, అయిపోయింది.
ఆ! హ్మ్.
దాని గురించి పద్దా చెప్పకూడదు.
ఆయన
హ్మ్.
ఇప్పుడేందో చెప్పు,
బాగోలేదనే ఇచ్చింది,
హ్మ్.
ఇప్పుడు దేందో నువ్వు చెప్పు.
హ్మ్. ఆయనేమో నేను సిద్ధం అని అంటున్నాడు గదా!
ఆయన జన్మభూమి కమిటీలు పెడితే వీళ్ళు వాలంటీర్లు పెట్టారు. ఏముంది, ఏం ఏమైద్దబ్బా, ఏం అసలు అయిపోయింది కదా.
హ్మ్. హ్మ్.
జన్మభూమి కమిటీ పెట్టాడు చంద్రబాబు, అమరావతి అని పెట్టాడు,
హ్మ్.
పోయాడు.
పోలవరం అని కట్టాడు, పోయాడు ఆయన.
హ్మ్.
ఈయన వాలంటీర్లు పెట్టాడు.
ఇప్పుడు ఈయన
ఈయన ఏం చేస్తారు ప్రజలు చూద్దాం ఏం చేస్తారు.
హ్మ్.
ఇంకెంత తినబోయేటప్పుడు ఋషి అడిగితే ఏం చెబుతాం మేము?
హ్మ్. హుహు. అంటే నేను సిద్ధం అని సవాల్ చేస్తున్నాడు గదా ఈరోజు.
అది ఓరే బాబు, సిద్ధాలు అందరూ ఉండారు సిద్ధానికి.
హ్మ్. హ్మ్.
జనం కూడా జనం అంతకన్నా సిద్ధంగా ఉంటారు.
హ్మ్. అంటే వీళ్ళని పెత్తందారులు అంటున్నాడు గదన్న మరి ఈ రోజున.
అన్నా ఇవన్నీ మా చేత చెప్పేటివి ఎందుకన్నా నువ్వు, నీకు తెలుసు కదా.
ఎవరికి వాళ్ళే పెడుతున్నారు, ఎవరికి వాళ్ళే పెడుతున్నారండి.
హ్మ్.
ఇప్పుడు
డబ్బులు తిన్న వాళ్ళు అందరూ అట్టాగే చెప్పుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఏం చెబుతా?
అబ్బో ఈ మధ్యలో రెండు కోట్లు అమ్మింది, ఇప్పుడు డెబ్బై లక్షలకు వచ్చింది.